నమస్కారం. ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా మకర సంక్రాంతి అంటే అర్థం ఏంటంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు, మకర రాశిలోకి సూర్యుడి సంక్రమణం జరుగుతోంది. అందుకే దీన్ని మకర సంక్రాంతి అనే పేరుతో పిలుస్తారు. సంక్రమణం జరిగిన రోజు చేసే స్నానం ఏడు జన్మల పాపాలు, ఏడు జన్మల దారిద్ర్య బాధలను తొలగింపజేస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. కాబట్టి ఈరోజు చేసేటటువంటి స్నానం అద్భుతమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. మరి మకర సంక్రాంతి సందర్భంగా స్నానం ఎలా చేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే ముందు నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చేయాలి. అంటే నల్ల నువ్వుల పిండితో నలుగు పెట్టుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తెల్ల నువ్వులు పంచదార పాలల్లో కలిపి ఆ పాలు స్వీకరించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం శని దోషాలుండవు, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మకర సంక్రాంతి సందర్భంగా స్నానం చేసిన తర్వాత ప్రత్యేకమైనటువంటి అర్చన పరమేశ్వరుడికి, విష్ణుమూర్తికి నిర్వహించాలి. మకర సంక్రాంతి రోజు ఎవరైనా సరే శివలింగం ఇంట్లో ఉన్నవాళ్ళు శివలింగానికి ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. శివుడి దగ్గర నువ్వుల నూనె దీపం వెలిగించాలి. దీన్ని దధి మందన వ్రతం అనే పేరుతో పిలుస్తారు. ఇలా చేస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మకర సంక్రాంతి రోజు తప్పకుండా శివుణ్ణి పూజించే వాళ్ళు శ్వేతాక్షతలు ఉపయోగించాలి. అంటే తడి బియ్యంతో శివుడికి పూజ చేస్తూ నమశివాయ అని మనస్సులో స్మరించుకోవాలి. శ్వేతాక్షతలతో సంక్రాంతి రోజు శివ పూజ చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తిని మకర సంక్రాంతి సందర్భంగా పద్మపుష్పాలతో పూజిస్తూ శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం కోసం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయాలి. ఇలా శివుణ్ణి విష్ణువుని పూజించాలి. అలాగే సూర్యుడి సంక్రమణం జరిగిన రోజు కాబట్టి, సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఆకాశంలో ఉన్న సూర్యుడిని ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ఆహ్వానిస్తూ గాలిపటాలు ఆకాశంలోకి ఎగురవేయాలి. అలాగే ఇంటి ఆవరణలో సూర్యకిరణాలు పడే ప్రాంతంలో కొత్త ధాన్యము ఆవు పాలతో పొంగలి తయారు చేసి ఆ పొంగలి సూర్యుడికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం అంతా కుటుంబంలో సభ్యులందరికీ కలుగుతుంది. అలాగే మకర సంక్రాంతి సందర్భంగా ఆహారంలో నువ్వులు బెల్లం స్వీకరించాలి. అలా చేస్తే ఋతువుల పరంగా వచ్చే అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే మకర సంక్రాంతి నాడు చేసేటటువంటి స్నానంతో పాటుగా దానం అనేటటువంటిది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది.
మకర సంక్రాంతి సందర్భంగా ప్రధానంగా అందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు పోగొట్టుకోవటానికి పెరుగు దానం ఇవ్వాలని మనకి మహాభారతంలో చెప్పారు. ఎందుకంటే మహాభారతం ప్రకారం ద్రోణాచార్యుడి భార్య పేరు కృపి. ఆ కృపి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతుంటే ఒక మహర్షి సలహా మేరకు సంక్రాంతి రోజు పెరుగు దానం ఇస్తుంది. పెరుగు దానం ఇచ్చిన తర్వాత నుంచి వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోయాయని మహాభారతంలో చెప్పారు. అందుకే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఆవు పెరుగు ఇస్తే చాలా మంచిది. ఆవు పెరుగు అందుబాటులో లేని పక్షంలో గేదె పెరుగైనా సరే మకర సంక్రాంతి రోజు ఎవరికైనా దానం ఇస్తే క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అలాగే మకర సంక్రాంతి సందర్భంగా ఇవ్వవలసిన ఇంకొక దానం కూష్మాండ దానం, అంటే గుమ్మడికాయ దానం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో భూమిని ఉద్ధరించాడు, హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించాడు. శ్రీమన్నారాయణమూర్తి భూమిని ఉద్ధరించడానికి సంకేతంగా గుమ్మడికాయను ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఎందుకంటే గుమ్మడికాయ సంక్రాంతి రోజు బ్రాహ్మణుడికి దానం ఇస్తే సమస్త విశ్వాన్ని, సమస్త భూమండలాన్ని శ్రీ మహావిష్ణువుకు దానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా సంక్రాంతి రోజు ఇవ్వవలసిన దానం గుమ్మడికాయ దానం. ఆ తర్వాత ఇంకొక దానం కూడా సంక్రాంతి రోజు ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదే తిలధేను దానం. తిలధేను దానం అంటే ఏంటంటే శివాలయ ప్రాంగణంలో ఒక పాత్రలో నువ్వులు గోవు ఆకారం వచ్చేలాగా ఏర్పాటు చేసి దాన్ని ఎవరికైనా దానం ఇవ్వాలి. దీన్ని తిలగోవు దానం అంటారు. అలా దానం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ధేనుం తిలమయీం రాజన్ దద్యాత్ యశ్చోత్తరాయణే సర్వాన్ కామన వాప్నోతి విందతే పరమం సుఖం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ధేనుం తిలమయీం రాజన్ దద్యాత్ యశ్చోత్తరాయణే, సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తున్నటువంటి ఈ పుణ్యకాలంలో నువ్వులతో చేయబడినటువంటి ఈ ఆవును దానమిస్తున్నాను. సర్వాన్ కామన వాప్నోతి విందతే పరమం సుఖం. ఈ దానం వల్ల నా మనోభీష్టాలన్నీ నెరవేరాలి, అన్ని శుభాలు కలగాలి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి సంక్రాంతి రోజు ఎన్నో దానాలు ఇవ్వచ్చు. గొడుగు, పాదరక్షలు, దుప్పట్లు, వస్త్రాలు, మజ్జిగ, ఇలా ఎన్ని దానాలైనా ఇవ్వచ్చు. ఏ దానం ఇచ్చినా చాలా మంచిది. వస్త్రదానం చేయొచ్చు. అయితే ప్రధానంగా ఇవ్వవలసిన దానాలు మాత్రం మూడు చెప్పారు. ఒకటి పెరుగు దానం, రెండోది గుమ్మడికాయ దానం, మూడోది తిలధేనువు దానం. అంటే నువ్వులు గోవు ఆకారం వచ్చేలాగా ఒక పాత్రలో కానీ పళ్ళెంలో కానీ పోసి దాన్ని దానం ఇవ్వాలి. ఈ దానాలు ఇవ్వటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా శివాలయంలో సాయంకాలం పూట దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆహారంలో కూడా గుమ్మడికాయ స్వీకరిస్తే చాలా మంచిది. ఎందుకంటే కూష్మాండే బహుబీజాని బలపుష్టి ప్రవర్ధనం యస్మాదస్య ప్రదానేన అవహశాంతిం ప్రయచ్చమే అంటుంది శాస్త్రం. అంటే కూష్మాండే బహుబీజాని బలపుష్టి ప్రవర్ధనం, బలాన్ని పుష్టిని మనకు ఇచ్చేటటువంటి శక్తి గుమ్మడికాయకు ఉంటుంది. ఋతువుల పరంగా వచ్చే అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి సంక్రాంతి సందర్భంగా తప్పకుండా అందరూ ఆహారంలో గుమ్మడికాయ స్వీకరించాలి. ఈ విధి విధానాలు మకర సంక్రాంతి రోజు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే మకర సంక్రాంతి సందర్భంగా తిలగోవు అంటే నువ్వులు గోవు ఆకారంలో ఏర్పాటు చేసి ఆ తిలగోవు దానం ఇచ్చేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ధేనుం తిలమయీం రాజన్ దద్యాత్ యశ్చోత్తరాయణే సర్వాన్ కామన వాప్నోతి విందతే పరమం సుఖం. ఈ శ్లోకం చదువుకోండి, తిలగోవు దానం ఇవ్వండి, మకర సంక్రాంతి విధులు పాటించండి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తున్నటువంటి మకర సంక్రాంతి సందర్భంగా సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.